Hello friends, welcome to Kostha kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన కొత్తిమీర టమోటా పచ్చడి చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వంటలు ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. ఇంకా తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద కడాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేయండి. తరువాత 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్స్ మినప్పప్పు, 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ ధనియాలు, 6 ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేయండి. తరువాత ఒక 8 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వాటిని కూడా ఫ్రై చేయండి. తరువాత 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. కరివేపాకు ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మనలో చాలామంది కూరలో కరివేపాకును తీసివేస్తారు తినేటప్పుడు, కానీ అది హెల్త్కి చాలా మంచిది. ఇలా పచ్చడిలో అయినా ఎక్కువగా వేస్తే ఈ విధంగా అయినా మన హెల్త్కి యూజ్ అవుతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. తరువాత అదే కడాయిలో అర కేజీ టమాటాలను వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా చేసి వేయండి. వాటిని కూడా బాగా ఫ్రై చేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి టమాటా మీద పొర సెపరేట్ అయ్యింది అనిపిస్తే అప్పుడు 2 కట్టలు కొత్తిమీరని శుభ్రం చేసి కాడలతో సహా కట్ చేసుకుని వేసి కలపండి. ఇప్పుడు అర స్పూన్ పసుపు వేసి కలపండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలపండి.
సగం నిమ్మకాయ సైజు చింతపండుని వేసి కలపండి. చింతపండు ఇలా వేయటం వల్ల మిక్సీ చేసినప్పుడు త్వరగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనిచ్చి వీటన్నిటిని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు అంతా వేసి మిక్సీ చేయండి. ఇప్పుడు టమాటా కొత్తిమీర మిశ్రమం అంతా అదే జార్లోకి వేసి వీటిని కూడా మిక్సీ చేయండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసి అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిర్చిని వేసి ఫ్రై చేయండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. ఆల్రెడీ మిక్సీ చేసుకున్న మిశ్రమం అంతా ఈ తాలింపులో వేసి బాగా కలుపుకోండి. అంతే అండి, టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, అబ్బా ఏమి రుచి అనకపోతే చెప్పండి. ఈ పచ్చడి మార్నింగ్ ఇడ్లీ, దోశ వాటిలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you for watching.